విద్యాబుద్ధులు చెప్పకపోయినా బూతులు తిడుతున్నారని, ఉపాధ్యాయుడు మద్యం సేవించి కూడా వస్తున్నారని ఆరోపిస్తూ అసభ్య పదజాలంతో దూషణ వినడానికి తమ పిల్లలను పాఠశాలకు పంపించాలని తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెండు గంటలుగా ఉపాధ్యాయుడిని గదిలో పెట్టి తాళం వేసి బంధించి విషయం తెలుసుకున్న పాఠశాల స్కూల్ కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు, మండల విద్యాశాఖ అధికారి కార్యాలయం నుంచి వచ్చిన అధికారులు అక్కడికి చేరుకోగా విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయుడు తీరుపై ఫిర్యాదు చేశారు. చర్యలు తీసుకుంటామని ఇచ్చిన హామీతో తాళం తీసివేయగా ఉపాధ్యాయుడు అక్కడి నుంచి జారుకున్నాడు.
దాంట్లో ఉంటే నీ దగ్గరే ఉంటారు.
నా దగ్గర లేదు సార్.
ఎవరు వాళ్ళు వాళ్ళు
మిమ్మల్ని తాళం ఎందుకు వేశారు?
నీకెందుకు?
తమ్ముడు నువ్వు మాట్లాడరు, ఎందుకు వేశారు?
సార్ తాగొచ్చింది సార్, పిల్లలందరూ కొడతాను సార్, కొట్టి బూతులు తిడతాను సార్. బూతులు తిట్టినందుకు మా డాడీ వచ్చి తాళం వేసిండు సార్.
ఓకే, ఎన్నిటికి?
ఇప్పుడు టూ థర్టీ టూ టూ థర్టీకి అప్పుడు అట్లా చేసింది సార్.
సార్ పేరు?
Sudhakar sir. Address current office sir.
ఓకేనా సార్? చేశారా? మద్యం సేవించి వచ్చారా?
ఏం తిట్టలేదు.
మీ పేరు?
కరెక్ట్గా రావట్లేదు.
మీ పేరు?
శ్వాస
సుధాకర్.
ఓకే.
చదువు బడికి పంపించి మేము పనులకు వెళ్ళిపోతాం. పనులకు వెళ్ళిపోయినప్పుడు సార్ ఏం చేయాలి? మంచి చదువు చెప్పి ఇంటికి పంపించాలి. పంపించాల్సింది చదువు చెప్పకుండా లంజలు, అటాటి లంజలు, చిన్న బోసి వచ్చి చెప్పి ఏడ్చుకుంటూ వచ్చి చెప్తాను. ఇదే ఫస్ట్ టైం సార్ ఈ తిట్టుడు. మరి ఇట్లా నమ్మి మీ ఆ సార్ మీద నమ్మి పంపించినాం సార్. మాకు ఈ సార్ వద్దు సార్. మా పిల్లలకి మరి ఇవాళ లంచ్ అన్నాడు, రేపు ఏమన్నా సమస్య వస్తే పరిస్థితి.
ఆగు, నువ్వు అట్లా అట్లా
నేను వాయిస్ తీసుకోవాలి ఇప్పుడు.
తీసుకోవాలి ఇప్పుడు.
లేదు.
మాది ఇల్లందులపాడు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులపాడు, ఇల్లందుపాడులో స్కూల్. మా పిల్లల్ని స్కూలుకు పంపించింది. పంపించినప్పుడు ఏం చేశారంటే, స్కూల్కి పంపించినప్పుడు పిల్లలకి చదువు చెప్పాలి. చదువు చెప్పాల్సింది పోయి పిల్లల్ని లంజే, లమిడి, బోసిడి అని తిడతాండు. తిడతాంటే మా పిల్లలు ఏడ్చుకుంటూ వచ్చి మాకు చెప్పారు. మేము పనులకు పోతాం. ఇవాళ నేను ఇంటికాడ ఇంటికాడ పనులకు పోతాం. వచ్చి ఏం చేసినామంటే తీసుకొచ్చి సార్ని సార్ని లోపలేసి లాక్ చేసినాం.
సార్ పేరు?
సుధాకర్.
సుధాకర్. ఎన్ని రోజుల నుంచి అమ్మా ఇవి? ఇయ్యాలేనా?
ఇవ్వాలి సార్.
ఓకే.